బాపట్ల చీల్ రోడ్ రాములవారి గుడి గోడకు మోక్షం. గత కొద్ది కాలం క్రితం బాపట్ల చీల్ రోడ్ సెంటర్లో ఉన్న రామాలయం గుడి గోడ గాలివానకి పడిపోవడం వలన కొన్ని కారణాల వల్ల గోడ కట్టుబడి ఆగిపోవడం జరిగింది. ఈ రోజు రామాలయ కమిటీ వారు గోడ కట్టడానికి పూజలు జరిపించి కొబ్బరికాయలు కొట్టారు. రాముల వారికి మోక్షం కలిగినందుకు స్థానిక ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రామాలయ కమిటీ వారి ఆదేశాల మేరకు పూజారి మాట్లాడుతూ స్వామివారి గోడ కట్టుబడికి దాతలు ఎవరైనా ఉంటే పూజారిని కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరారు. స్వామివారి గుడి అభివృద్ధి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పాత్రలు కండి, స్వామివారి దీవెనలు పొందండి. జై శ్రీరామ్. శ్రీరామాలయ కమిటీ పెద్దలు, గుడి పూజారు.
ధన రూపేణ వస్తు రూపేణ సహకరించి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా మనవి. ఇప్పుడు శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం పాలకవర్గం.